Hi friends, welcome to my channel. ఈరోజు ఒక డిఫరెంట్ డిష్ నేను చూపిస్తున్నాను. ఇదేంటంటే రాజ్మా. రాజ్మాతో ఇలా పల్లి చెక్కలాగా రాజ్మాతో చేశాను అని అనుకోకండి. ఇవి నానబెట్టిన రాజ్మాని ఫ్రిడ్జ్లో పెడితే ఇలా చెక్కలా అయిపోయింది. ఇలా ఓ బన్నులా కేక్లా బాగుంది కదా డిఫరెంట్గా ఉడుతున్నాయి. ఇలా డీప్లో పెడితే ఇలా అయిపోయినాయి అన్నమాట. బాగుంది కదా డిఫరెంట్గా. రాజ్మా మంచి ప్రోటీన్ ఫుడ్, రెగ్యులర్గా తింటే హెల్త్ కూడా చాలా మంచిది. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.